ఈ మూడేళ్ళ ఒక బోర్ ఉందా, ట్యాంక్ ఉందా మా వార్డుకి? చెప్పండి, డీ గారు కానీ, చైర్మన్ గారు కానీ, ఎమ్మెల్యే సార్ గారు కానీ, 24వ వార్డులో బోర్ ఉందా, ట్యాంక్ ఉందా? మూడేళ్ళ నుంచి పెడుతున్నాను నేను.
ఎప్పుడైనా లెటర్ ఇచ్చినావా?
ఇచ్చినానక్క.
ఎవరికి ఇచ్చినావా?
కమిషనర్కి ఇచ్చిన, కౌన్సిలింగ్లో వచ్చింది, ఒకసారి కన్నా రా మా వారానికి.
కౌన్సిలింగ్లో అజెండాలో వచ్చిందా?
వచ్చింది.
ఏ నెలలో వచ్చిందన్నా?
ఇది అప్పుడే రెండేళ్ళు అయింది అక్క వచ్చింది.
మళ్ళీ మీరు ఎప్పుడు ఒకసారి కూడా మాట్లాడలేదు కదన్నా, ఈ రోజు అడుగుతున్నారు.
ఈ సమస్య వచ్చిందని అడుగుతున్నాను.
కాదన్నా, సమస్య ఉందనే కదా నువ్వు పెట్టిండేది. మళ్ళీ ఎప్పుడైనా ఒకసారి నా దృష్టికి తేలేదు కదా.
కాదక్క, డీ గారికి, కమిషనర్ గారికి చెప్పి చెప్పి సార్ అయిపోయింది. ఇంత సార్ మీకు ఎంత పని చెప్పినాడు సార్? లేదు సార్, వచ్చినాను సార్ నేను, నాలుగైదు సార్లు వచ్చి మీకు చెప్పొచ్చినాను. లేదు, 24వ వారం ఉందా లేదా మీ లెక్కలో? 24వ వారం.
అన్నా, మున్సిపాలిటీకి 32 వార్డులు ఉంటాయి. నువ్వు అట్లా ఇది చేసి ఏం చెప్పొద్దు. నువ్వు ఈ రోజు చెప్తున్నావు కాబట్టి చేపిస్తాంలేనా.
ఒక ట్యాంక్ లేదు, ఒక బోర్ లేదు 24వ వారంలో.
కోదండ ఆయన ఏదని పెట్టాడు.
ఆ పరే లేవర్ ఉండే.
చైర్మన్, వైస్ చైర్మన్ అన్నావు కాబట్టి
అందరికీ చెప్తున్నాను, నేను మీ గురించి మాట్లాడలేదు.
అన్న, నువ్వు చెప్పు, మాట్లాడంటే నేను మాట్లాడతాను. ఇంకా మీరు అడిగినప్పుడు నేను స్పందించినానా లేదా, నేను అంతే అడుగుతుండేది.
స్పందించారు, చెప్తున్నారు మేడం, స్పందించినారు. కానీ ఏం చెప్తున్నా అంటే అందరికీ చెప్తున్నాను.
అందరూ కలిసి చేసుకోవాలంటే ఇక్కడ రెండు వర్గాలు ఉన్నాయి, ఒక్క వర్గం లేదు. ఇక్కడ రెండు వర్గాలు చేసినారు.
ఇప్పుడు
ఏ మున్సిపాలిటీలోనైనా కూడా ఒక్క మున్సిపాలిటీలోనా ఒక్క వర్గమే ఉంటుంది, కానీ రెండు వర్గాలు ఉండవు. ఇక్కడ రెండు వర్గాలు చేసినారు.
మేడం, నాకు ఇంతవరకు
అట్లా ఉన్నప్పుడు ఎట్లా కలిసి పని చేస్తారు చెప్పండి? అట్లా రెండు వర్గాలు ఉంటే ఏ ఆఫీసర్లు పనిచేయరు, ఎవరు పనిచేయరు, ఎవరికైనా ఇబ్బందే.
మేడం, ఇది నా మాట కాదు.
ఇది మూడే.
ఉండాలి, నేను చెప్పి బయట
నువ్వు ఇన్ని రోజుల వరకు మాట్లాడలేదు, ఈ రోజు బయట పెట్టినావు. ఇది ఎప్పుడు అడిగితే నేను కూడా సమాధానం చెప్పేదాన్ని.
నేను ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు అందరూ సభాముఖంగా చెప్తున్నాను, ఇది సమస్య 3 సంవత్సరాలు చూస్తున్నాము. ఏఈ గారు కానీ, డిఈ గారు కూర్చోవడము, అందరూ కూర్చుంటారు, అందరూ కలిసినారు, ఖచ్చితంగా కలిసింటారు.
పని
ఇదే సమయం ఇట్లా కలిసినట్టే ఎప్పుడన్నా 3 సంవత్సరాలు మేము ఎక్కడన్నా కలిసినామా?
కలిసినావా నువ్వు అడుగుతున్నావు.
ముగ్గురు ఉన్నారు, ఏ వైస్ చైర్మన్ ఉన్నాడు, ఇంకో వైస్ చైర్మన్ ఉన్నాడు. సరే, ఏఈ గారు కానీ, డిఈ గారు కానీ, కరెంట్ ఏఈ కానీ, ఎవరైనా పిల్లలు ఈ సమస్య ఉంది, టీపీఎల్ ఎప్పుడైనా జరిగిందా? ఈ 3 సంవత్సరాలు ఎప్పుడైనా జరిగిందా? చూపియండి, చెప్పండి.
జరగలేదని చెప్తున్నాను కదా నా. ఎప్పుడే కానీ ఒక కౌన్సిల్ అంటే, ఒక చైర్మన్ అంటే, మున్సిపాలిటీ అంటే ఒక వర్గం ఉండాలా. రెండు వర్గాలు చేస్తే ఎవరు ఏ పనులు జరగవు. కౌన్సిలర్వి జరగవు, చైర్మన్వి జరగవు, ఎవరివి జరగవు.
నేను అదే చెప్తున్నాను, ఎందుకు ఇట్లా జరుగుతా
నువ్వు చైర్మన్ అన్నావు కాబట్టి నేను స్పందించినానా లేదా అని అడిగినాను అంతే.
వైస్ చైర్మన్ ఉన్నారు, చైర్మన్ అందరికీ చెప్తున్నాను, ఈ మాట అందరికీ గుర్తొస్తాను మేడం, మీకు ఒకటే కాదు, అందరికీ చెప్తున్నాను నేను. ఏం జరుగుతా ఉంది, ఎందుకు జరుగుతా ఉంది, మాకు డౌట్ సార్ అది. నాకు
వర్గాలు పని చేస్తే జరిగేది కాదు ఇది. ఊరుకోండమ్మా, ఊరుకోండమ్మా.
పనులకి అడ్డుపడి వాళ్ళు చాలా మంది ఉన్నారన్న, మీరు సరిగా మాట్లాడండి.
ఇక్కడ ఎవరు
చేత కాని వాళ్ళని మాట్లాడడం తప్పు.
ఊరుకున్నామా కొద్దిగా? నిన్ను అనలేదు నేను.
చేత కానివాడని నువ్వు మళ్ళీ ఇంకెవరు పెట్టుకోనా?
ఊరినంటే నేను ఊరికే ఉండి అనవసరమైన మాట్లాడదు.
మళ్ళా అనవసరంగా నేను మాట్లాడి కరెక్ట్ గానే మాట్లాడినాను.
నేను చెప్తున్నా, వర్గాలకి ఏ సంబంధం ఉండదు.
ఇంకా ఒక వర్గాన్ని రెడీ చేసి పెట్టి అందరికీ చేసిండే తెలియదు అందరికీ.
నేను ఊరుకున్నామా, అనవసరమైన మాట్లాడుతాను, ఊరుకుని తల్లి.
మున్సిపాలిటీకి
ఎక్కడ కూడా ఏ పని చేయాలన్నా మీకు ఈ తర్వాత తేడా బాగా తెలుస్తుంది. అనడానికి చాలా సులభం, చేయడం కష్టం. అర్ధరాత్రి కాడ పైప్ లైన్ పగిలిపోయినా పోయి అర్ధరాత్రి 1 గంట కూడా ఉండి చేసిన నేనే. చేయాల్సిన వాళ్ళు అంత తిరిగి కూడా చూడలేదు. ఎండాకాలం వస్తుందని ముందుగా తెలిసి కూడా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిండకపోతే రాయదుర్గ ప్రజలు నీళ్లు లేక ఇబ్బంది పడతారనే విషయం తెలిసి కూడా నేను దివాకర్ రెడ్డి తప్ప ఆ సబ్జెక్ట్ ఎవరూ పట్టించుకోలేదు. ఎక్కడెక్కడి నుంచో పంపులు తెచ్చి, ఎక్కడెక్కడి నుంచో పైపులు తెచ్చి, గుద్దలు తెచ్చి రాత్రి పోగులు ఆడ ఉండి 1కి 4 సార్లు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నేను ఉండి లెవెల్ రోజు లెవెల్ రోజు రోజు లెవెల్ తీసుకొని నేను చేసిన. జీజీఎంపీ కూడా ఎవరి కోసం డబ్బులు రాలేదు. ఈ రామచంద్రారెడ్డి అనే వ్యక్తి ఇల్లు గడప గడపకి తిరిగితేనే డబ్బులు వచ్చినాయి. 6,40,00,000 రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? పక్కలో కళ్యాణ దుర్గ వచ్చినాయా? పనులు చేశారా? కళ్ళతో చూసిరాయండి. మాట్లాడడం కాదు. ఈ రాయదుర్గం నియోజకవర్గంలో, ఈ రాయదుర్గం మున్సిపాలిటీలో, ఈ మన అనంతపురం పుట్టపర్తి 2 జిల్లాల్లో ఉండే మున్సిపాలిటీలో కన్నా ఇక్కడ వర్కులు ఎక్కువ జరిగింటే ఆ రోజు రామచంద్రారెడ్డి మీరు ఒప్పుకోండి, లేకపోతే రామచంద్రారెడ్డి మళ్ళీ రాజకీయాల్లో కూడా ఉండడు. మాట్లాడడం కాదు. కళ్యాణదుర్గంలో జీజీఎంపీ వర్కులు ఏంటని అడగండి, ఆయన ఇచ్చారు. రెండో కూడా ఆయన ఇంతవరకు కాలే. నేను టెంకాయ కొట్టి కాంట్రాక్టర్ని పిలుచుకొని వచ్చి కాంట్రాక్టర్ని ఒప్పించి చేసిండేది నేను. ఒక్కొక్క కాంట్రాక్టర్కి సంబంధించిన వర్క్స్ చైర్మన్ దగ్గర సంతకానికి పోతే పోలీసారు చూపేల దగ్గర నేను ఒక్కొక్కటి 2 ఏళ్ళు కూడా పెండింగ్ ఉన్నాయి. మళ్ళీ వచ్చే రోజు ఆ రోజు డేట్తో వెనక డేట్తో మళ్ళీ సంతకాలు చేసి పంపించింది. నేను నిరూపించిన ఇక్కడే కూర్చొని నేను ఫైల్ తెప్పించిన ఆ రోజు దివాకర్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కటి పోతే ఫైల్ 6 నెలలు సంవత్సరాలు వెనక్కి రాకపోతే పనులు ఎట్లా ముందుకు పోతాయి? ఎందుకు మాట్లాడినప్పుడు 2020లో శాంక్షన్ వస్తే ఈ రోజు వరకు పోకుండా నా మున్సిపాలిటీ ఏమి, నేను ఒక ఎక్సెప్షన్ మెంబర్ అంతే. మున్సిపాలిటీ ఎవరు జరపాలి? కౌన్సిలర్లు, చైర్మన్ జరపాలి. అడ్డుపడే ఎవరు వచ్చి సాధ్యమవుతుంది? అడ్డుపడేకి ఎవరి బాధ్యతకి ఎవరు అడ్డుపడటానికి సాధ్యమే కాదు. ఎవరి బాధ్యత ఇది ఎంప్లాయీస్ అంటారా? ఇతను కూడా నేను గుర్తుపట్టలే, అతను కూడా గుర్తుపట్టలే. వచ్చిన తర్వాత ఎందుకో నేను ఎప్పుడో ఒకసారి 6 నెలలకో సంవత్సరంకో కళ్ళు తర్వాత నేను పోయినానంటే ఇంత పెద్ద నియోజకవర్గము మున్సిపల్ చైర్మన్ పరిధి ఏంటి, నా పరిధి ఏంటి? నేను ఒక ఎమ్మెల్యేగా టోటల్ నియోజకవర్గంలో ఎవరు పట్టించుకున్నారు? స్ట్రీట్ లైట్లు లేకపోతే ఎవరు పట్టించుకున్నారు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. 200 లైట్లు ఫుల్ సెట్ తెచ్చించడం నేను. నా పేరుతో లైట్లు వెలుగుతా ఉన్నాయి ఈరోజు రాయదుర్గంలో సొంత డబ్బులతో.
మున్సిపాలిటీ కూడా ఉండాలి కదా
ఇచ్చింది చెప్పండి, మున్సిపాలిటీ ఉన్నాయండి 200 లైట్లు ఎవరు ఇస్తారా?
ఫండ్స్ అంటారు కదా, నావి జగనన్న ఇచ్చిన ఫండ్స్, మీరే ఓన్గా మీ చేతి నుండి ఇచ్చిన ఫండ్స్ ఒక ఎమ్మెల్యేగా మీరు తిరిగినారు, చేసినారు, అంతే, దానికి ఏమి ఇది లేదు.
నా నేను విన్నావా? మాట్లాడేటప్పుడు అనవసరంగా అడ్డు రావద్దు నువ్వు పెట్టు, నువ్వు పెట్టదు మాడ మా మాట్లాడేటప్పుడు మాట్లాడండి.
నువ్వు ఏం చూపించి మాట్లాడదన్నా, లేడీస్ ఎట్లా మాట్లాడాలో తెలుసుకో ఫస్ట్, ఎట్లా మాట్లాడాలో.
నువ్వు నా పేరులో కంప్లైంట్ నీకు సరిపడుతుంది. కంప్లైంట్ ఇచ్చే మొదలు పెట్టారు కదా, రాయదుర్గంలో ఒక పెద్ద ప్రత్యేకమైన సందర్భాలు వచ్చినాయి. ఆ కంప్లైంట్ పెట్టద్దు.
ఆడవాళ్ళ పైన ఆ ఇది చేస్తే కంప్లైంట్ కూడా సన్మానం చేస్తారు.
కూర్చోవా, దయచేసి కూర్చోండి.
అట్లా వాళ్ళకి సపోర్ట్ చేద్దాం.
నేను చూడండి, నేను మాట్లాడే వరకు నన్ను మాట్లాడనివ్వాలి, ఎందుకంటే నా ప్రివిలేజ్ అది. నేను ఒక ఎమ్మెల్యేగా, ఒక గవర్నమెంట్ విప్గా, ఎక్సెప్షన్ మెంబర్గా నా ప్రివిలేజ్. నేను మాట్లాడే వరకు తర్వాత ఎవరు ఎంతైనా మాట్లాడుకోండి, నాకు అనవసరం. నేను మాట్లాడేటప్పుడు మధ్యలో ఇంటర్ఫియర్ కావద్దు. మీరు మాట్లాడితే మీ దాంట్లో నేను మళ్ళీ కలెక్ట్ చేసుకోను.